ముస్తఫా ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఏటా మొదటి నెలలో నిర్వహించే వివిధ సేవా కార్యక్రమాల భాగంగా నిన్న విశాఖ ఆరిలోవ మసీదు ప్రాంతంలో పేద ముస్లిం కుటుంబాలకు బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యుల అధ్యక్షులు ఖలీషా మాట్లాడుతూ సుమారు 100 మందికి పైగా ముస్లింలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఉచిత బియ్యాన్ని స్వీకరించారన్నారు. ఈ సందర్భంగా అతిథి గౌస్ మాట్లాడుతూ గత ఎన్నో ఏళ్లుగా అసోసియేషన్ చేస్తున్న పలు సేవా కార్యక్రమాలు ఎంతోమంది పేదలకు బాసటగా నిలిచాయని కొనియాడారు. తన వంతుగా పేదలకు ఏదో ఒక సాయం చేయాలని తలంచి గత సమావేశ సమయంలో నిర్ణయం తీసుకుని నేటి ఈ పంపిణీ కార్యక్రమం చేస్తున్నామని ఆయన తెలియజేశారు. అధ్యక్షులు ఖలీషా మాట్లాడుతూ తమ అసోసియేషన్ నిరంతరం ప్రజాసేవకు అంకితమైనదని, భవిష్యత్తులో మరిన్ని సేవలు చేసి పేదలకు అండగా నిలుస్తామని ఆయన తెలియజేశారు.
ఈ పేదవాళ్ళకి ఏదో చేయాలన్న ఆలోచన మీద గత మీటింగ్లో నేను వాగ్దానం చేశాను. ఇక్కడ సుమారు 100 కుటుంబాలకి బియ్యం అందజేస్తానని చెప్పి, మరి ఈ రోజున సుమారు ఒక్కొక్క కుటుంబానికి 15 కేజీలు చొప్పున బియ్యం ఇవ్వడం జరిగింది. మరి ఇదే రకంగా ఈ Mustafa welfare association, youth association, ఇక్కడ మహిళా అసోసియేషన్ వీళ్ళందరూ సమక్షంలో కూడా ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది.
మా అసోసియేషన్ తరపు నుంచి ఎప్పుడు కూడా ఏ డోనర్ దగ్గర కూడా మేము రూపాయి తీసుకోవట్లేదు. వాళ్ళే రావాలి, వాళ్ళ చేతుల మీదగానే పంచాలి. మేము వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకోవడం కానీ మా కమిటీ అడగడం కానీ ఏది ఉండదు. దయచేసి ఎవరైనా ఇలాంటి దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి మా సహకారం అందుకోవాలనేసి మాకు ఈ పేదవాళ్ళలో మాకు ఒక చిన్న 5 పైసలు 10 పైసలు పుణ్యం దక్కించమనేసి ప్రజలను కోరుతూ ఈ అసోసియేషన్ చేస్తున్న కార్యక్రమాలు మొన్న దుప్పట్లు వాళ్ళకి భోజనాలు అన్నీ చేసాం 27వ తారీఖుని. ఇప్పుడు ఈ 5వ తారీఖుని ఈ కార్యక్రమం చేస్తున్నాం.